యా హాయ్ అండి, this is Suresh, me Suresh. So నా ఛానల్లో చాలామంది మీరు ఆల్రెడీ కొన్ని డెమోస్ చూసుంటారు ఆఫీస్ నుంచి. ఈరోజు డైరెక్ట్గా మనం ఫీల్డ్కి వచ్చాము. సో ఏపీ, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటకలో నాలుగు రాష్ట్రాలకి నేను ఈ Apsa eighty గురించి నేను హెల్ప్ చేయడం అనేది జరుగుతుంది. సో చాలామంది రైతులు ఏంటంటే డైరెక్ట్గా ఫీల్డ్కి వచ్చి మాకు ఒకసారి మా పంటను చూసి ఒకసారి మీరు Apsa eighty ఇస్తే బాగుందంటే ఈరోజు గుంటూరు జిల్లా వచ్చామన్నమాట. సో గుంటూరు జిల్లాలో ఒక రైతు దగ్గరికి వచ్చాము. ఓకే, అతని గురించి ఈ Apsa eighty గురించి ఏ విధంగా అతనికి ఉపయోగపడింది అనేది మనం ఒకసారి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కోసము మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకే, కామెంట్ చేయండి. యా, సో మీ పేరు సార్?
హరిబాబు,
హరిబాబు. ఓకే, మీది ఏ ఊరు?
గుండవరం,
గుండవరం. ఏ జిల్లా అండి?
గుంట గుంటూరు జిల్లా, చేబ్రోలు మండలం.
గుంటూరు జిల్లా. ఓకే, చేబ్రోలు మండలం. ఓకే, సో ఈ Apsa eighty ఇంతకు ముందు మీరు ఎప్పుడైనా వాడారా?
వాడేవాడిని
ఓకే, ఎప్పుడు వాడారు?
ఏడెనిమిది సంవత్సరాల క్రితం.
ఏడెనిమిది సంవత్సరాల క్రితం వాడారు. మరి తర్వాత ఎందుకు వాడలేదంటారు?
అంటే పొట్లకి రిలీజ్ లేదు, దొరక్క
యా, అంటే దొరకక. అంటే ఈ Apsa eighty వాడారు, రిజల్ట్ ఉంది, తర్వాత ఎక్కడ దొరుకుతుందో తెలియక ఈ రైతు వాడలేదనమాట.
ఇక వాళ్ళ కరెక్ట్. అది
సో ఈరోజు మేము ఫీల్డ్కి వచ్చేటప్పుడు ఈ రైతు మాకు మీట్ అయ్యారు. ఓకే, ఇది ఏ విధంగా పనిచేస్తుందండి?
ఆకుకి బంకలాగా,
ఓకే
పురుగుకి నాణ్యం, పూత పిందెకి నాణ్యం.
ఓకే ఓకే. సో పంట దిగుబడి ఏమైనా ఎలా ఉంటుంది?
బాగానే మొన్న వాడిన కొందికి కొద్దిగా రిజల్ట్ చూపించింది.
బాగుంటుంది. ఓకే, ఏ పంటకు వాడచ్చు?
టమాటా, చిక్కుడు, దొండలు, పత్తి, మిరప, పసుపు, ఆల్ వెరైటీ
అంటే భూమి మీద పండే ప్రతి పంటకి వాడచ్చు అంటారు.
వాడచ్చు
చూసారా? సో కాబట్టి ప్రతి పంటకు కూడా మనం ఈ Apsa eighty వాడొచ్చు అని డైరెక్ట్గా రైతు వాడి వాని యొక్క ఆయన యొక్క ఫీలింగ్ అనేది చెప్తున్నారనమాట. సో మరి ప్రతి రైతు వాడొచ్చు అంటారా?
Compulsory,
Very good. So ప్రతి ఒక్క రైతు కూడా వాడాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో రైతులకు విపరీతమైనటువంటి పెట్టుబడి అనేది అయిపోతుంది, ఖర్చు అనేది పెరిగిపోతుంది, దిగుబడి రావట్లేదు. సో ఈ Apsa eighty వల్ల ఖచ్చితంగా దిగుబడి పెరుగుతుంది అంటారా, ఖర్చు తగ్గుతుంది అంటారా?
గ్యారంటీ.
సో వెరీ గుడ్ అండి. సో కాబట్టి ఇదే కదా Apsa eighty, ఇదే వాడారు కదా మీరు?
ఓకే, ఇది.
Okay, very good. So కాబట్టి ప్రతి ఒక్క రైతుకు కూడా ఇది ఉపయోగపడాలనేదే మా ఆలోచన అనమాట. సో ఈ వీడియో చూసిన వాళ్ళందరూ నా స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు.